అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
తెలుగుదేశం పార్టీ యువత మీద ఫోకస్ చేస్తుంది. నియోజకవర్గాల్లో యువతను ఇప్పటి నుంచే ఇంకా 5 ఏళ్ల సమయం ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పజెప్పి యువతను రాజకీయాల్లో రాణించడానికి పెద్ద ఎత్తున పెద్దపీట వేసినటువంటి నేపథ్యంలో కడప మహానాడు సభ వేదిక కానుంది. ఈ నేపథ్యంలో పాణ్యం నియోజకవర్గం నుంచి యూత్ లీడర్ gowru జనార్థన్ రెడ్డి మనతున్నారు. సార్ చెప్పండి, ఈరోజు యువతపైనే టీడీపీ ఫోకస్ చేయడానికి కారణం ఏంటి?
Thank you Hussain గారు. ఈరోజు మీరు మా పాణ్యం నియోజకవర్గం మహానాడు సభకు రావడం చాలా సంతోషం. ఈరోజు పెద్ద ఎత్తున మీరు చూసినట్టయితే టీడీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులే కాకుండా యువత కూడా పెద్ద పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. యువత పార్టీ అధికారంలోకి రావడానికి చాలా ముఖ్య పాత్ర పోషించారు. బూత్ ఇన్ఛార్జీలు అయితే తీసుకొని ఓటర్ వెరిఫికేషన్, భవిష్యత్ గ్యారంటీ, ఇలా మేము అపోజిషన్లో ఉన్నప్పుడు పార్టీ ఈరోజు అధికారంలోకి రావడానికి సంస్థాగతంగా కొన్ని నాయకులు కొన్ని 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 కష్టాల వల్ల వాళ్ళకుండే మేబీ ఫోన్ యూసేజ్ కానీ కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల, టెక్నాలజికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఉన్నాయి కూడా యూత్ వాళ్ళ చేతిలో తీసుకొని ప్రతి ఒక్కటి ఈసారి మా భవిష్యత్తు బాగుండాలంటే కూటమి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని పనిచేశారు. అలాంటి వాళ్ళందరినీ మేము ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా మా పార్టీ పెద్దపీట వేస్తూ ఉంది. సో ఈరోజు యువత కూడా పెద్ద ఎత్తున వచ్చారు. అది
అంటే యువతకి ఈ నియోజకవర్గంలో ఎలాంటి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి?
మొత్తానికి మీరు అన్నట్టు మన పాణ్యం నియోజకవర్గంలోనే ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్గా మన చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు దానికి పునాది వేయడం జరిగింది. అందులో ఇప్పుడిప్పుడు లాస్ట్ 5 ఇయర్స్లో ఒక్కటంటే ఒక పరిశ్రమ రాలేదు. వచ్చిన పరిశ్రమ ఒక్కటి కూడా కంప్లీట్ చేయడానికి చాలా వాళ్ళు బ్యూరోక్రాటిక్ హసిల్స్ కానీ ఇవన్నీ పెట్టి చాలా స్లో చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్గా మనకు చాలా కంపెనీలు రాబోతూ ఉన్నాయి. కానీ మీకు ఇంకోటి చెప్పాలంటే అది వెంటనే అయ్యే పని కాదు, దానికి చాలా వేరియస్ ప్రొసీజర్స్ ఉంటాయి. దాన్ని కూడా చాలా ఫాస్ట్గా చేస్తుంది ఇప్పుడున్న ప్రభుత్వం. అలా సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్ అయితేనేమి, ఇప్పుడున్న జయరాజ్ ఇండస్ట్రీ, అలాగే జేఎస్డబ్ల్యూ, గ్రీన్కో, అలాంటి ఇవి ఏవైతే ఉన్నాయో వాళ్ళలో ఆల్రెడీ మేము చాలామందిని ఎన్రోల్ చేయించినాము. ఒకటే ఏంటంటే కొంచెం ఛాలెంజ్ ఎక్కడ వస్తూ ఉందంటే కొంచెం స్కిల్ ట్రైనింగ్ అనేది ఇబ్బందిగా ఉంది. అందుకోసం మేము స్కిల్ ట్రైనింగ్ కూడా ఇక్కడ సెంటర్ని మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు అడిగాము, ఆయన దాన్ని శాంక్షన్ చేస్తూ ఉన్నారు. అలాంగ్ సైడ్ ఇప్పుడు డిఎస్సి కూడా రాస్తూ ఉన్నారు చాలామంది. దానికి మేము కూడా ఏమన్నా నిరుపేదలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎలా మేము హ్యాండ్ హోల్డింగ్ చేసి వాళ్ళకు కూడా చేయాలనేది ఒకటి. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే జాబ్స్ ఒకటే కాదండి, మేము ఆంటర్ప్రెన్యూర్షిప్ పైన కూడా ఫోకస్ చేస్తూ ఉన్నాము. కొన్ని మాకు ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని అధిగమిస్తున్నాం చిన్నగా. ఎందుకంటే ఆంటర్ప్రెన్యూర్స్కి ఎక్కువ లోన్స్ అనేది ఇస్తూ ఉంది గవర్నమెంట్. లోన్స్ ఇస్తే మీరే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క 5-6 మందికి కొత్త కొత్త వాళ్ళే ఉద్యోగాలు క్రియేట్ చేసే ఒక కెపాసిటీ అనేది మేము పాణ్యం నియోజకవర్గంలో తీసుకురావాలనే దాంట్లో మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం.
4 రోజుల క్రితం సీఎం చంద్రబాబు నాయుడు వచ్చిపోయారు. యూత్కి సంబంధించి ఎలాంటి హామీ ఇచ్చారు?
చంద్రబాబు నాయుడు గారు మొన్న మేజర్ మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రకు వచ్చారు. ఎక్కడికి ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇంత భారీ ఎత్తున ఆయనకు సపోర్ట్ వచ్చింది. ప్లస్ ఆయన మన కాన్స్టిట్యున్సీకి కూడా ప్రామిసెస్ చేసి వెళ్ళినారు. అవి ఆల్రెడీ శాంక్షన్ కూడా అవుతూ ఉన్నాయి. అంటే అవి ఆల్రెడీ మనం చూసినట్టయితే యువత కోసం ఆయన ఒక స్కిల్ సెంటర్ని ఇండస్ట్రీస్ అందరూ కలిసి మీకు ఎలాంటి స్కిల్స్ కావాలనో అలాంటి స్కిల్స్ని ఐడెంటిఫై చేసి మీరే ఒక ప్రైవేట్ ఎంటిటీ లాగా దాన్ని హ్యాండ్ హోల్డ్ చేయండి, గవర్నమెంట్ నుంచి మేము మీకు సపోర్ట్ ఇస్తాం, క్లియరెన్సెస్ ఇస్తాం, సో that వాళ్ళకు మీరు మళ్ళీ కంపెనీలో జాయిన్ అయ్యాక ట్రైనింగ్ చేసే అవసరం లేకుండా మీరు వాళ్ళని అక్కడే ట్రైన్ చేసుకొని మీకు కావాల్సిన సెక్టర్స్లోకి వాళ్ళని తీసుకోవచ్చు అనే దాన్ని ఆయన P4 మోడల్లో పెట్టాలని వాళ్ళకు గైడ్లైన్స్ కలెక్టర్ గారికి అలాగే ఆ రోజు వచ్చిన ఇండస్ట్రియలిస్టులు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాంగ్ సైడ్ ఇంకా మేము మీకు చెప్పినట్టు ఇవన్నీ కూడా మేజర్ మనకి ఒక ప్రాపర్ ఒక well oriented skill training centre కనుక వచ్చినట్టయితే ఇండస్ట్రీస్కి మళ్ళీ వాళ్ళు తీసుకొని వచ్చి ట్రైనింగ్ స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు. అందులో ఉన్న వాళ్ళ ఎక్స్పర్టీస్ని తీసుకుంటే మాకు బెటర్గా ఉంటుంది అనేది ఒకటి. అలాగే ఇంకా చాలా కంపెనీలు రాబోతున్నాయి, ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. టీజీ భరత్ గారు కూడా అక్కడే ఉన్నారు, ఆయన కూడా చెప్పారు. అంటే మాకు స్టేజ్ మీద కాకపోయినా తర్వాత చెప్పడం జరిగింది. ఆయన అది చెప్తూనే లోకల్స్ కూడా కంపల్సరీగా ఉద్యోగాలు ఇప్పించేది అనేది సార్ ఉద్దేశం అనేసి మాకు చెప్పారు.
ప్రధానమైన విమర్శ ఇప్పుడు పారిశ్రామిక హబ్బులో లోకల్ యువతకి అవకాశాలు కల్పించడం లేదు, ఇతర రాష్ట్రాల వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది మీ పైన విమర్శ ఈ నియోజకవర్గంలో.
అది మా పైన విమర్శ అనేది కరెక్ట్ కాదు. అది ఎట్లయినా ఇండస్ట్రీస్ కాబట్టి వాళ్ళు కొందరు మేజర్ ఎక్స్పర్టీస్ ఉన్న వాళ్ళ కొందరు మేజర్ మేజర్ డైరెక్టర్స్ని తెస్తున్నారు. అలాంగ్ సైడ్ ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఒకవేళ మేము అదే మీకు అన్నట్టు ట్రైనింగ్ కనుక ప్రాపర్గా ఉండిందంటే, ఎందుకంటే వీళ్ళకి ఒక ట్రైనింగ్ స్టాఫ్ అనేది లేదు అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చిన కొత్త జయరాజు కానీ ఇలాంటి అది మాకు ఛాలెంజెస్ ఉన్నాయి. మేము దాన్ని అధిగమిస్తున్నాం, వాళ్ళతో మేము సంప్రదింపులు జరుపుతూ ఉన్నాము. ఒకరిద్దరు ఇప్పుడు మనం అన్నీ కూడా కంప్లీట్గా మేజర్ని బోర్డ్స్ అంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కానీ సీఈఓలు కానీ ఇక్కడ వాళ్ళే ఉండాలనడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అవి చాలా పెద్ద కొన్ని వేల కోట్లు అంటే వెచ్చించి ఇక్కడికి వచ్చి పెడతా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే ఫ్రీడమ్ మనకి ఇవ్వాలి. అట్ the same time మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా మా దగ్గర ఫోర్స్ ఉంది కాబట్టి, మా దగ్గర అంటే ఇటు ఎంతమంది నిరుద్యోగ యువతలు ఉన్నారు కాబట్టి వాళ్ళని త్వరితగతిన మీరు కూడా కొందరు కొందరిని తీసుకొని వచ్చి వాళ్ళని ట్రైన్ చేసుకుంటే ఇక్కడ వాళ్ళకు ఒక హామీ ఇచ్చినట్టు ఉంటుంది. వాళ్ళు కూడా మీ కంపెనీ ఫ్లరిష్ అవ్వడానికి హెల్ప్ అవుతుందని చేస్తున్నాము. అది నేను విమర్శనే అనుకోను, అది ఖచ్చితంగా కొంచెం దాన్ని అధిగమించేసినాము. ఆల్రెడీ చాలామందిని వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదిస్తున్నారు, ఐటీఐలు వాళ్ళు కావాలని మేము తీసుకుంటున్నాం. కొంచెం ట్రైనింగ్ దగ్గర ఇబ్బంది అవుతుంది, దాన్ని అధిగమించేదానికి మేము ప్రయత్నిస్తున్నాం.
సో కడపలో జరిగేటువంటి మహానాడుకి యూత్ని ఎలా తరలిస్తున్నారు, ఏంటి మీ ప్లానింగ్?
ముఖ్యంగా మా పార్టీ మీకు తెలుసు 40% సీట్లు ఈసారి యువతకు కేటాయించడం జరిగింది. యువతకు పెద్ద పీట వేస్తుంది తెలుగుదేశం పార్టీ. యువతను ప్రోత్సహిస్తుంది. యువతలో ఉన్న ఎనర్జీస్ని, వాళ్ళలో ఉన్న ఆ ఇంట్రెస్ట్ని పార్టీ కోసం పనిచేయాలనేది దాని మీద మా గైడ్లైన్స్ రావడం జరుగుతుంది. యువతకు కూడా మేము అడుగుతా ఉన్నాము, మీరు ఫ్రీగా రండి, ఒకసారి వచ్చి అక్కడ మన పార్టీ ఒక సంస్థాగతంగా ఎంత ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈరోజు తీర్మానాలు చేసి పంపించినాం. దానిలో యువత మీద కూడా ఆల్మోస్ట్ 3-4 ప్రధానమైన అంశాలు ఉన్నాయి.
యువత కోసము, యువత ఎట్లయితే వాళ్ళ బాగోగుల గురించి ఆలోచించుకొని రేపు పొద్దున్న, ఎందుకంటే వాళ్ళు మ్యారేజ్ అయ్యి వాళ్ళు కొంచెం పెద్ద next 5 years 10 years down the line వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అవుతారు. సో వాళ్ళ నుంచి అందుకే వాళ్ళని గట్టిగా కూడా అడుగుతా ఉన్నాం, మీరు కూడా రండి, మీ దగ్గర ఏమైనా ఐడియాస్ ఉంటే షేర్ చేయండి. అదొక ఫోరం. మహానాడు అంటే ఒక జస్ట్ ఏదో మీటింగ్ చేసేసి వెళ్ళిపోవడం అనేది కాకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను, కార్యకర్తలు ముఖ్యంగా యువత అయితేనేమి నాయకులు అయితేనేమి వాళ్ళు ఒక ఫోరం లాగా దాన్ని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఈరోజు మనం ఈరోజు మీటింగ్ పెట్టాక ఎంతోమంది మళ్ళీ మీటింగ్ అయిపోయినా కూడా అడుగుతూ ఉన్నారు, పలానా పలానా అంశాలు ఇంకా ఉన్నాయన్న, ఇవి కూడా చేయాలి అనే దాని మీద కూడా మేము ఫోకస్ చేసి దాన్ని అక్కడ పెడతాము. ఆ పెట్టినప్పుడు ఏమవుతుందంటే పార్టీ గవర్నమెంట్లో కూడా ఉంది కాబట్టి దాన్ని we will take it up. వాళ్ళు గవర్నమెంట్ ద్వారా దాన్ని ఎలా చేయాలనే దానిపైన ప్లాన్ చేస్తారు.
కానీ లోకేష్కి పూర్తిస్థాయి పార్టీ బాధ్యతలు అప్పచెప్తారు అంటున్నారు, ఎలా ఏమనుకుంటున్నారు? మేము
అది నాకైతే తెలియదండి, అది అంటే మన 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 పరిధి కాదు అది. లోకేష్ అన్న గారు ఆల్రెడీ ఏం చెప్తా ఉన్నారంటే, నేను ఇప్పుడు అధికారంలో ఉండి మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించాక నేను అంటే ఆయన సమయం మొత్తం పరిపాలనల మీద ధ్యాస పెట్టారు ఎక్కువ శాతం. ఆయనే అంటున్నాడు కొంచెం ఈ పార్టీ పరిస్థితి, పార్టీని ఆయన హ్యాండ్ హోల్డ్ చేస్తారు as a general secretary, but ఆయనే ముందుకొచ్చి నాకు ఆ పార్టీ పోస్ట్ వద్దు, వేరే ఎవరికన్నా ఇవ్వండి ఇప్పటి నుంచి జనరల్ సెక్రటరీగా, ఎందుకంటే కొత్త వాళ్ళు కూడా రావాలా, కొత్త యువత కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ రోల్ ప్లే చేయాలా. మీరు అన్నట్టు పార్టీ పగ్గాలు అప్పగింపడం అనేది I don't think so అది అవుతుందని. బట్ ఆయన ఏమంటున్నారంటే కొంచెం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన హ్యాండ్ హోల్డ్ చేస్తారు పాలిట్ బ్యూరో మెంబర్గా, అట్ the same time వేరే కొత్త వాళ్ళకు వచ్చిన వాళ్ళకు ఇంకా ఇంట్రెస్టెడ్గా కీన్గా ఫుల్ టర్మ్ అంటే ఎక్కువ శాతం సంస్థాగతంగా పనిచేసే వాళ్ళకు పార్టీలో అవకాశం ఇస్తే కార్యకర్తల వెల్ఫేర్ అనేది, కార్యకర్తల బాగోగులు అనేది చూసుకునే దానికి బాగుంటుంది అనేది లోకేష్ అన్న గారి అభిప్రాయం. దాన్ని పార్టీ సీరియస్గా తీసుకుంటుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
మహానాడు నేపథ్యంలో యువతకి మీరేం చెప్పబోతున్నారు?
మహానాడు ఈరోజు అది మంచి ఫోరం. మీరు యూత్ మీరు తప్పకుండా రండి. మీ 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 ఆస్పిరేషన్స్ ఎట్లా ఉన్నాయి, మీకు ఇంకా ఎట్లా నెక్స్ట్ జరగబోయే కాలం మన ప్రభుత్వం ఎట్లా టైం స్పెండ్ చేయాలనుకుంటుంది, మీకు ఏమేమి ఆశయాలు ఉన్నాయి, అవన్నీ మాకు తీసుకురండి. ఒక ఫోరం ఉంటుంది. నాకు తెలిసి యూత్ మీద ఒక సపరేటు అంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఈ సోకాల్డ్ అన్ఎంప్లాయ్మెంట్ కానీ, ఇంకోటి ఎట్లయితే యూత్కి కావాల్సిన అంశాలు మీద ఒక సపరేట్ డిస్కషనే ఉంటుంది. మీరు ఎవరన్నా మా కాన్స్టిట్యున్సీ నుంచి ఇంట్రెస్టెడ్గా వచ్చి మా చరితమ్మ గారిని, వెంకటరెడ్డి గారిని సంప్రదిస్తే వాళ్ళని కూడా ఖచ్చితంగా వాళ్ళ పేరు ఎన్రోల్ చేయించి వాళ్ళను అక్కడ పెద్ద మహానాడులు అంత లక్షల మంది ముందర వాళ్ళని కూడా మాట్లాడించి వాళ్ళని కూడా నాయకులుగా తీర్చిదిద్దాలనే ఆశ మాలో ఉంది.
మొత్తంగా చూసుకుంటే మహానాడుకు సిద్ధమైపోతున్నాం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత మీద ఫోకస్ పెట్టాం. వాళ్ళకి కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడంలో పూర్తిస్థాయి బాధ్యత నేనే తీసుకుంటానని చెప్పేటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో హుస్సేన్, ఆర్టీవీ, కర్నూలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.